ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మాఘమాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మాఘమాసం సూర్య సంబంధమైన అర్చన మాసం, ఆరాధించే మాసం అన్నమాట. సూర్యభగవాని ఆరాధన చాలా ముఖ్యమైనది ఈ మాసంలో. అందుకే దీన్ని సూర్యనారాయణ మాసం అని అంటారు. ఉత్తరాయణం అంటే మకర సంక్రమణం ప్రవేశంతో సూర్యుడు తన వేగాన్ని మార్చుకుంటాడు. సూర్యుడి గతి మంద అవుతుంది. ఇది ఆరోహణ స్థానం. ఈ ఉత్తరాయణ కాలం దేవతలకు ఉదయకాలం అవుతుంది, పితృదేవతలకు రాత్రికాలం అవుతుంది. మాఘమాసం తెలుగువారి సంవత్సరంలో పదకొండవ నెల. చంద్రుడు మఘా నక్షత్రం కూడుకున్న మాసం కాబట్టి ఇది మాఘమాసం అయింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసం మాసం విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. ఈ నెలలో పరమేశ్వరుడు లింగరూపం ధరించాడని పౌరాణిక గాథ కూడా ఉంది. ఇక హిందూ సంప్రదాయం ప్రకారం మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి శక్తి కొలది దానం చేస్తే కోటి క్రతువులు చేసేంత ఫలితం లభిస్తుందని శాస్త్రవచనం. ఈ మాఘమాసంలో ఏ నది నీరైనను గంగా నదితో సమానంగా ఉంటుందని శాస్త్రం చెప్తున్నాయి. ఈ మాసంలో నదీ స్నానం సర్వపాపాలను హరింపజేస్తుంది. మాఘమాసంలో సూర్యోదయానికి ముందు గృహస్నానం వల్ల కూడా ఆరు సంవత్సరాలు చేసిన అఘమర్షణ స్నాన ఫలం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అంటే ఆరేళ్ల కింద చేసిన పాపం కూడా పూర్తిగా తొలగిపోతుందట. బావినీటితో స్నానం వల్ల పన్నెండు సంవత్సరాల పుణ్యఫలము, తటాక స్నానము ద్విగుణీకృతము అంటే దీనికి ఇరవై నాలుగు సంవత్సరాలు, నదీ స్నానం చాతుర్గుణం దీనికి నాలుగు రేట్లు, మహానది స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నది శతగుణ ఫలాన్ని ఇస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. దివ్య తీర్థాలను స్మరిస్తూ పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సంప్రదాయం. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని శాస్త్రవచనం. మృకండ మహర్షి మనస్వినిల మాఘస్నాన పుణ్యఫలం వల్లనే వారి కుమారుడైన మార్కండేయుడు మృత్యువును జయించాడని పురాణగాథ మనకు తెలిసిందే. మాఘమాసంలో సూర్యుడు స్థితి ప్రకారం ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుకుంటాయి. ఈ సమయంలో సూర్యుని నుంచి వచ్చే అతి నీల లోహిత వరారుణ కిరణాలు సాంద్రతల్లో మార్పులు వస్తాయి. దానివల్ల శరీర చర్మ సంబంధమైన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మాఘస్నానాలకు అధిష్టాన దేవత సూర్యనారాయణమూర్తి. స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం పద పన్నెండు సార్లు ఇడవాల్సి ఉంటుంది. మాఘ పూర్ణిమను మాఘ మహామాఘం అంటారు. ఇది ఉత్కృష్టమైన పూర్ణిమ. స్నాన దాన జపాలకు అనుకూలం. ఈ రోజున సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకం అవుతుంది. అఘం అనే పదానికి సంస్కృతంలో పాపం అని అర్థం అన్నమాట.
మాఘం అంటే పాపాలను నశింపజేసేది. అందుకే తెలుగు నెలల్లో మాఘమాసం విశిష్టతను సంతరించుకుంది. ఇది మాధవుడికి ఎంతో ప్రీతికరమైన నెల. స్థూలార్థంలో మాధవుడంటే భగవంతుడు. శివుడు, విష్ణువు ఎవరైనా కావచ్చు. శివాయ విష్ణురూపాయ విష్ణువే, శివరూపాయ విష్ణురూపాయ విష్ణువే అని ఉంది కదా. ఈ మాసంలో గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు జరుపుతారు. మాఘశుక్ల త్రయోదశి నుంచి మూడు రోజులు మాఘి అంటారు. కనీసం ఈ మూడు రోజులైనా నది సముద్ర స్నానం చేయాలి ప్రతి ఒక్కరూ. ఇక స్నాన నియమాలు ఏంటంటే పగటి పూట దీర్ఘమవుతూ రాత్రులను వీళ్ళందరూ హ్రస్వమవుతూ ఉంటుంది. ఈ మాఘ నెలలో, మాఘమాసంలో పగటి పొద్దు ఎక్కువగాను రాత్రి పొద్దు తక్కువగాను ఉంటుంది. రాశి క్రమంలో అయితే వృషభ రాశి మొదలు కన్యారాశి వరకు పగటి కాలం పెరుగుతుంది, రాత్రి సమయం తగ్గుతుంది. ఈ ఉత్తరాయణంలో సూర్యరథ సారథి కళ్ళేల కళ్యాలను లాగి పట్టుకోవడం వల్ల పగళ్ళు నిడివిగాను రాత్రిళ్ళు కురుచుగాను ఉంటాయి. ఎటువైపున సూర్యుడు మొదటగా కనిపిస్తాడో అది పడమర దిక్కు అని దేవి భాగవతం వర్ణించింది. తిరుగుతున్న కమ్మరి చక్రంపై వాలే కీటకాల వలె సూర్యుని చుట్టూ తిరుగుతున్న గ్రహాలు మొదలైనవన్నీ ఈ కాలచక్రం వెంట తిరుగుతూ ఉంటాయి. అనగా సూర్య కుటుంబంలోని అన్నింటికీ ఆత్మ భ్రమణం, పరిభ్రమణం అనేవి ఉన్నాయని దీనిని కాలచక్రగతి అంటారని దేవి భాగవతంలో వివరణ ఉంది. సూర్యుడికి మంద శీఘ్ర సమగతులు ఉంటాయి. సూర్యగతుల ప్రకారం సంవత్సరాన్ని ఐదు రకాలుగా వర్గీకరించారు. అవి ఏంటంటే సంవత్సరం, పరివత్సరం, ఇడావత్సరం, అనువత్సరం, ఇద్వత్సరం అనేవన్నమాట ఐదు. శ్రీదేవి భాగవతం అష్టమ స్కందంలో ఈ గ్రహగతులను గురించిన అద్భుత వివరణ ఉంది. ఇది పురాణ ఖగోళ విజ్ఞానం. ఈ మాఘమాసంలో సూర్యారాధన ఆచార సంహిత ప్రకారం జరుగుతుంది. ఈ మాసంలో రథసప్తమి, భీష్మ ఏకాదశి ఫిబ్రవరి నెలలోనే ప్రధానంగా వచ్చే విశేష పర్వాలు. కర్మసాక్షి అయిన సూర్యభగవానుడికి పూజించడం మన సంప్రదాయం. ఈ సంవత్సరం రథసప్తమి ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఆరులో వచ్చింది. మన ఏడాదిలో పన్నెండు నెలల పన్నెండు నెలలకు పన్నెండు పేర్లు సూర్యుడికి ఉన్నాయి. జీవన జీవ పరిమాణంలో ప్రకృతి జీవరాశి నిర్దేశించడంలో సూర్యదే సూర్యునిదే కీలక పాత్ర. మాఘమాసంలో సూర్యుని ఆరాధన ఆరోగ్యదాయకమని హిందూ సంస్కృతి తెలుపుతుంది. డుండి గణపతి పూజ ఈ మాఘశుక్ల చతుర్దశి నుండి గణపతికి ప్రీతికరమైన రోజు. ఈరోజు పగలు ఉపవాసం ఉండి రాత్రి ప్రారంభంలో గణపతి పూజిస్తారు. తిలలతో చేసిన లడ్డు ముఖాలను బోధకాలను నివేదిస్తారు. ఇది సంపదలను ప్రసాదిస్తుంది. ఈనాడు శివుని మల్లెపూలతో పూజిస్తే ఐశ్వర్యం లభిస్తుందట. ఎవరికైతే వాహనం మీద కోరికలు ఉంటాయో ఆ వాహనం కావాలని, సొంత వాహనం కావాలంటున్న వారు మల్లెపూలతో శివ శివుని ఆరాధిస్తే తప్పకుండా వారికి ఆరు నెలల లోపల మంచి వాహనం సొంతం అవుతుంది. వసంత పంచమి, శ్రీ పంచమి. అంతేకాకుండా చదువుల తల్లి సరస్వతి జన్మించినది కూడా ఈ వసంత పంచమి అయిన మాఘమాసంలోనే అయిన మాఘ మాసమే. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అని అంటారు. ఉత్తరాదిలో ఒరిస్సా, బెంగాల్, వంగదేశ ఇంకా అనేక ప్రాంతాల్లో ఈ పంచమిని విశేషంగా నిర్వహిస్తారు. దేవీ భాగవతం, బ్రహ్మవైర బ్రహ్మవైవర్త పురాణం, బ్రహ్మాండ పురాణం మొదలైన వాటిలో శ్రీ పంచమి గురించి విశేషంగా వివరణ ఉంది. సరస్వతీ తీయం దుష్ట దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యా దానకరి మమ. వీణని పుస్తకాన్ని చేతుల్లో ధరించి హంసవాహనం మీద విహరిస్తుండే ఆ సరస్వతీదేవిని చూసిన కారణంగా అరవై నాలుగు విద్యల్లో ఏ విద్యని మనం కోరితే ఆ విద్యను ప్రసాదించగల ఆ తల్లిని నాకు అభిష్టమైన విద్యని ఇయ్యవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క భావం అన్నమాట. ఇక వసంతోత్సవం ప్రాముఖ్యం కూడా ఈ నెలలోనే. ఏదైనా ఓ ఇంటిని కట్టుకున్నామంటే ఓ రోజులోనూ పది రోజుల్లోనూ ముగిసిపోలేదు. కొంచెం కాలం పాటు సాగిన బరువైన నిర్మాణ ప్రక్రియనే కదా. జ్ఞానం మేధావిని వినయవంతుని చేస్తే సామాన్యుని ఆశ్చర్యపరుస్తుంది, అవివేకిని గర్వితుని చేస్తుంది. అదే తీరుగా రాబోయే వసంతకాలంలో ఏ ఏ తీరులో ప్రకృతి ఉండాలో, ఏ విధమైన ఆనందాన్ని జీవు జీవులం అందరి నేత్రాలకి, చెవులకి, గృణే గృణేంద్రియాలకి కలిగించాలో ఆ ప్రణాళికని భగవంతుడు వేయడానికి నాంది పలికే రోజు ఇదిగో ఈ శ్రీ పంచమి. మన్మధుడు అందగాడు, ఆకర్షణీయుడు. ఈ రోజున చేసే ఉత్సవంలో ప్రత్యేకంగా మన్మధునికి ఆరాధనని కూడా చేస్తారు. సూర్యుడు ఉత్తరాయణాన్ని ప్రారంభించాడో లేదో చలి తనకున్న చల్లదనాన్ని విడుచుకుంటూ వేడిమిని వేడిమిని వాతావరణంలో ప్రవేశపెడుతుంది. దానివలన ఉదయ సమయాల్లో వేడిమిని పెంచుకుంటూ వెళ్తాయి క్రమంగా. ప్రతి ఒక్కరూ ఈ రోజును బ్రాహ్మీ ముహూర్తంలో లేచి తలస్నానం చేసి నిత్య నైమిత్తిక కర్మలు పూర్తి చేసుకొని సరస్వతీదేవిని ఆరాధించాలి. ప్రతిమలో కానీ, పుస్తక రూపంలో కానీ, పటం రూపంలో కానీ సరస్వతి ఆవాహన చేసి షోడశోపచార పూజలు చే చేసి పూజిస్తారు. పురాణాలు, మంత్రశాస్త్రాలు ఈ రోజున సరస్వతీ పూజ దేవిని అర్చించాలని శాసిస్తున్నాయి. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ ఈరోజు సరస్వతి ఆరాధన చేస్తే మంచి విద్య లభిస్తూ అబ్బుతుంది. శారదాంబను ఆరాధిస్తే విద్యాబుద్ధులు లభిస్తాయి, మేధాశక్తి వృద్ధి చెందుతుంది. ఉదయాన్నే అభ్యంగన స్నానం చేసి పరిశుభ్రమైన గృహంలో మామిడాకుల తోరణాదులతో మంటపాన్ని అలంకరించి సరస్వతీ ప్రతిమను కానీ పటాన్ని ఉంచి పుస్తకాలను కలశాన్ని కూడా తయారు చేసి షోడశోపచార పూజలతో పూజించాలి అమ్మవారిని. క్షీరాన్నం, పళ్ళు, కొబ్బరి, ఇతర పిండి వంటలు అమ్మవారికి నివేదించాలి. తెల్లని పూలతో పాటు ఇతర కుసుమాలను అర్చనకు ఉపయోగించాలి. ప్రతివారు ఆచరించవలసిన దివ్య పర్వదినం ఇది. దేవతలు సైతం ఈ రోజున సరస్వతీదేవిని ఆరాధిస్తారు. సరస్వతీదేవి కృప వల్లనే జ్ఞాన విజ్ఞానాలు వృద్ధి చెందుతాయి. లౌకికమైన చదువులు, పరమమైన బ్రహ్మ విద్య రెండు ఈ జగజ్జనని కృపచేతనే లభిస్తాయని శాస్త్రవచనం. ఇక ఈ నెలలో వచ్చే ఇంకో పర్వదినం భీష్మ ఏకాదశి కూడా మాఘమాసంలోనే వస్తుంది. మహాభారతానికి ఆదిపురుషుడు భీష్ముడు. ధర్మశాస్త్రాలు తెలిసిన జ్ఞాని, త్యాగపురుషుడు, మహోదాత్తుడైన వీరుడు. ఆయన జన్మ వెనుక ఆసక్తికరమైన విశేషాలు అనేకం ఉన్నాయి. ఈరోజు భీష్మ పితామహునికి అర్ఘ్యం విడవాలి. ఈ లోకంలో కొంతకాలం పాటు జీవించి ఏవో కొన్ని పాపపుణ్యాలు చేసి ఆ పాపాల నుండి నివృత్తి కోసం మరో జన్మని ఎత్తవలసి ఉన్నవారికి కృతజ్ఞతాపూర్వకంగా నువ్వుల్ని నీటిని కలిపి మంత్రపూర్వకంగా సమర్ సమర్పించుకోవడాన్ని తర్పణం అంటారు కదా. అలా చేస్తే దాన్ని తర్పణాలు విడవడం అంటారు. మరి భీష్ముడు అలాంటి వాడు కాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువులో లీనమై నేరుగా జీవనో జీవన్మోక్షాన్ని జీవించి ఉండి మోక్షాన్ని పొందిన మహనీయుడు ఆయన. కాబట్టి ఆయనకు తర్పణాలు కాదు ఇవ్వాల్సింది, అర్ఘ్యం అర్ఘ్యం జలాన్ని విడగాలి, అర్ఘ్యం విడవాలన్నమాట భీష్మునికి. ప్రభాస వసురూపం శాంతనవం దేవవ్రత వామనం సాంకృత్య ప్రవరం ఆజన్మ బ్రహ్మచారిణిం సకల దైవదత్త భీష్మ విరుద సంప్రాప్తం సాక్షా జీవోన్మోక్షగామినం ఉద్దేశం ఇదం. అర్ఘ్యం ఈ శ్లో స్తోత్రం చదువుతూ మూడుసార్లు అర్ఘ్యం దోసిల్లో నీళ్లు తీసుకొని పవిత్ర జలాన్ని విడవాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు ఉన్నవారు కూడా ఈ అర్ఘ్యాన్ని విడవవచ్చు. ఇక రథసప్తమి విశిష్టత గురించి తెలుసుకుందాం. అదితికి పుట్టిన దేవతలందరూ నిజానికి ఆదిత్యులే. అయితే అందరూ అన్నదమ్ములకి తనలో నివాసాన్ని ఏర్పాటు చేసిన వాడు సూర్యకుడు. సూర్యు సూర్యుడు ఒక్కడే మాత్రమే అయిన కారణంగా ఆయన మాత్రమే ఆదిత్యుడు అని పిలువబడుతున్నాడు. ఆ గొప్పతనాన్ని గుర్తిస్తూ సూర్యుడు తన రథాన్ని ఉత్తర దిశ వైపుకు మళ్లించే రోజు ఇది. పైగా తాను పుట్టినరోజైన మాఘశుద్ధ సప్తమి తిథి కూడా. సూర్యోదయానికి రెండు గంటల ముందు లేచి స్నానానికి ముగించు స్నానాలు స్నానాదులు ముగించుకోవాలి. ఆ స్నానం నిమిత్తం ఏడు జిల్లెడాకుల్ని ఏడు రేగు పండ్లని సిద్ధం చేసుకొని మనం స్నానం చేయాల్సి ఉంటుంది. రెండు భుజాల మీద రెండు జిల్లెడాకుల్ని, వాటి మీద ఒక రేగి పండుని, అలాగే తల మీద కూడా ఆ రెంటిని ఉంచుకొని ప్రవహించే నీటిలో ఒక మునుగు మునగాలి.
రెండోసారి మునగాలి. మూడోసారి మాత్రం తల మీదనే జిల్లెడాకుని రేగిపండును పెట్టుకొని మునుగు మునగాలి. ఇలాగే మూడుసార్లు మునిగిన తర్వాత మునిగేటప్పుడు యజ్ఞ యద్య జన్మ కృతం పాపం మయా జన్మస్తు సప్తమ తత్త జన్మ కృతం పాపం హర మే రథసప్తమి అని అంటూ మూడుసార్లు మునిగి స్నానం చేయాలి. సప్తసప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క పర్ణ మాదాయ సప్తమి రథసప్తమి అని స్మరిస్తూ స్నానం ఆచరించాలి. ఆ తర్వాత పన్నెండు మార్లు ఆదిత్య ఉదయ స్తోత్రాన్ని క్రమంగా పఠిస్తూ కొత్త కుండని ఆవు పిడకల దాలి మీద పెట్టి చక్కని బెల్లపు క్షీరాన్నాన్ని వండాలి. సరిగ్గా ఆ సూర్యుడు ఉదయిస్తుండగా బహిరంగ ప్రదేశంలో నిలబడి ఆ క్షీరాన్నాన్ని ఆయనకు నైవేద్యంగా సమర్పించాలి. అగ్నిదేవునికి వండడానికి ఏదో ఒక ఇంధనం కావాలి, కాగితం కర్ర లాంటివి కదా. ఈయనకి ఏ ఇంధనమూ అక్కర్లేదు. అగ్ని కంటే సర్ప భక్షుడీయన. పాయసాన్నే కాదు క్షీరాన్నాన్ని కూడా సమర్పించవచ్చు. ఆరోగ్యం భాస్కరాదిత్యేచ్ అని శాస్త్రవచనం. ఆరోగ్యం, బుద్ధి వికాసం కలుగుతాయి ఈయన ఆరాధించడం వల్ల. తల్లిదండ్రులు లేనివారు ఆరోగ్యం ఆ రోజు వారికి తర్పణం విడవాలి. సూర్యారాధన, పితృదేవతారాధన రెండూ చేయడం విశిష్టం. సూర్యారాధన చేయడం వల్ల, సూర్యుని ఆరాధించడం వల్ల పితృశాపాలు కూడా, పితృదోషాలు కూడా తొలుగుతాయి జాతకంలో ఏవైనా ఉంటే. ఆదిత్య సవిత సూర్య ఖగ పుష గభస్తిమాన్ సువర్ణ సదృశో భానురిరణ్య రేతా దివాకరః సంసార పీడ విదితం హిమాం సదా సంకష్టం భూతం సుముఖం ప్రసీద సత్వం హి మే నాశయ పాపజాలం. వేదాశ్చ కృతవచ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్వాని లోకేషు సర్వయేష రవి ప్రభుః. వేదములు, యజ్ఞములు, యజ్ఞములచే పొందిన తగిన ఫలము ఫలములు మరియు లోకమునందు ఆచరించు సర్వకర్మలు కూడా సూర్యస్వరూపములై ఉన్నవి. అట్టి కర్మస్వరూపుడైన సూర్యదేవునికి నిత్యము పన్నెండు అర్ఘములను భక్తితో ఇచ్చువారికి ఆ సూర్యదేవునికి ప్రసాదములు వలన సకల కష్టములు తొలగి పాపములు నశింపగలవు. సంసార సాగరము దాటుటకు కావలసిన తత్వజ్ఞానము లభింపగలదు. ఆయువు, ఆరోగ్యము, కీర్తి, ధనము, సుఖములు, ఐశ్వర్యము, ఆరోగ్యము ఎనగోడి తేజవంతులై ఉండగలరు అని శాస్త్రవచనం. శుభమస్తు.